Lockdown టైంలో కూడా తనకంటూ ఓ సపరేట్ వే అని మరొకసారి ప్రూవ్ చేస్తూ దూసుకుపోతున్న రామ్ గోపాల్ వర్మ ఒకవైపు వివాదాస్పద కథలతో హంగామా చేస్తూనే మరోవైపు వరుస పెట్టి అడల్ట్ సినిమాలతో కిక్కిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన చేస్తున్న lesbian love story dangerous, Climax, నగ్నం సినిమాలతో ఓ రేంజ్లో రొమాన్స్ని ప్రేక్షకుల ముందుంచిన ఆయన ఈసారి ఇద్దరు అమ్మాయిల మధ్య లవ్ స్టోరీని కెమెరాలో బంధిస్తూ మరొక అడల్ట్ మూవీతో కిక్ ఇవ్వబోతున్నారు. ఓవర్ డోస్ రొమాన్స్తో మత్తెక్కించడానికి రెడీ అవుతున్నారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ లొకేషన్స్ పిక్చర్స్ని షేర్ చేస్తూ గోవాలో ఇద్దరు హీరోయిన్లతో చేసిన పార్టీలు, అక్కడి షూటింగ్ సంగతులు తెలియజేశారు వర్మ. ఇండియాలో తొలి లెస్బియన్ క్రైమ్ యాక్షన్ ఫిల్మ్ అంటూ మరొక ఇంట్రెస్టింగ్ సినిమా డేంజరస్ని ప్రకటించిన వర్మ ఈ రొమాంటిక్ సినిమాను గోవాలోని అందమైన లొకేషన్స్లో షూట్ చేస్తున్నారు. ఇందుకోసం చాలా రోజులుగా హీరోయిన్లు నైనా గంగులీ, అప్సరా రాణిలతో అక్కడే ఉంటున్న RGV తాజాగా ఆ హీరోయిన్స్తో చిల్ అవుతున్న పిక్చర్స్ని షేర్ చేస్తూ ఓపెన్ అయ్యారు. గోవాలో కర్లీస్ అనే అందమైన ప్రదేశం ఉందని, అక్కడే పలు dangerous షాట్స్ షూటింగ్ చేస్తూ ప్రతి రాత్రి పార్టీలు చేసుకున్నామని చెప్పారు. ఈ మేరకు dangerous షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరు అందాల భామలు నైనా గంగులీ, అప్సరా రాణిలతో నైట్ పార్టీలో తాను దిగిన ఫొటోస్ని షేర్ చేశాడు వర్మ. ఆ పిక్చర్స్ చూసి అందాల భామలతో మనోడు చేసిన రచ్చ మామూలుగా లేదని అర్థమవుతోందంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. ఆయన పోస్ట్ చేసిన ఈ ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.